బ్రహ్మంగారి మఠం మండలం మల్లేపల్లి చెరువులో మధ్యాహ్నం సుమారుగా 3 గంటల సమయంలో వేసవి సెలవులకు తమ అవ్వగారి ఊరైన మల్లేపల్లికి వచ్చిన 5 మంది పిల్లలైన చరణ్, పార్థు, హర్ష, దీక్షిత్, తరుణ్ యాదవ్ మల్లేపల్లి చెరువు నందు ఈతకు దిగి గల్లంతయ్యారు. సదరు పిల్లల బట్టలు మరియు చెప్పులు చెరువు ఒడ్డున ఉన్నట్లుగా రాబడిన సమాచారం మేరకు Mydukur DSP Rajendra Prasad, Mydukur rural CI Shivashankar, B Matham SI Sivaprasad, స్థానిక ఈతగాళ్లు, గ్రామస్తులు మరియు ఫైర్ డిపార్ట్మెంట్ వారి సహాయంతో గాలింపు చర్యలు చేపట్టారు. బ్రహ్మంగారి మఠం మండలం మల్లేపల్లి చెరువులో చిన్నారులు గల్లంతైన విషయం తెలుసుకుని మైదుకూరు ఎమ్మెల్యే శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ గారి ఆదేశాల మేరకు సంఘటనా స్థలానికి చేరుకుని గాలింపు చర్యలను పర్యవేక్షిస్తున్న మండల టీడీపీ అధ్యక్షులు చెన్నుపల్లి సుబ్బారెడ్డి సంబంధిత ఉన్నతాధికారులతో ఫోన్లో మాట్లాడి గాలింపు చర్యలను వేగవంతం చేయాలని ఆదేశించారు. బాధితుల తల్లిదండ్రులతో ఫోన్లో మాట్లాడి ధైర్యంగా ఉండాలని ఎమ్మెల్యే వారిని ఓదార్చారు. కడప జిల్లా ఈ ఘటనతో ఆ ప్రాంతంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. బాలురు కోసం గజ ఈతగాళ్లు చెరువులో దిగి రాత్రంతా గాలించారు. చివరకు 5 చిన్నారుల మృతదేహాలు వెలికితీశారు. బ్రహ్మంగారి మఠం మండలం మల్లేపల్లి చెరువులో గల్లంతైన 5 బాలురు విగత జీవులుగా మారిన దుస్థితి చూసి అక్కడి వారంతా కన్నీరు మున్నీరుగా విలపించారు. పిల్లలను చూసి వారి తల్లిదండ్రులు రోదనలు మిన్నంటాయి. ఇటువంటి దుస్థితి ఏ తల్లిదండ్రులకు రాకూడదంటూ గుండెలు బాదుకుని రోదిస్తున్న పిల్లల తల్లిదండ్రులు.
వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, సైడ్ ఏంటి మా వాళ్ళకు, వెనక్కి రండి.
టాటా ఏస్ లేదు, బాలు లేదుయా? టాటా ఏస్ బాలు లేదు.
ఏ బాలేడి.